జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్. బ్రాహ్మణ విరాట్ పరివార్లో వైదిక సమూహ పరివార్ యొక్క లక్ష్యం ఏంటి, అసలు వైదిక సమూహ పరివార్లో ఏ ఏ విభాగాలు ఉన్నాయి, దాని కార్యాచరణ ఏంటో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. బ్రాహ్మణ విరాట్ పరివార్లో ఒక ముఖ్యమైన విభాగమే ఈ వైదిక సమూహ పరివార్. అందులో వేద పండితులు మొత్తం 6 విభాగాలు ఉంటాయి. అందులో వేద పండితులు ఒక విభాగం, ముఖ్య దేవాలయాల ప్రధాన దేవాలయాల అర్చకులు రెండో విభాగం, అలాగే అర్చకులు ప్రభుత్వ ప్రైవేట్ అర్చకులు మూడో విభాగం, పురోహితులు నాలుగో విభాగం, వాస్తు జ్యోతిష్య పండితులతో సహా పంచాంగకర్తలు ప్రవచనకర్తలు కలిసినటువంటి ధార్మిక పరివార్ ఐదో విభాగం. ఆరో విభాగం బ్రాహ్మణుల చేత బ్రాహ్మణులే వ్యవస్థాపకులుగా ఉండి నిర్మించబడినటువంటి ఆధ్యాత్మిక మహాక్షేత్రాలు, అలాంటి ఆ వ్యవస్థాపకుల విభాగం. ఈ 6 విభాగాల్లో ప్రతి ఒక్కరూ సంవత్సరానికి ఇవ్వవలసింది కేవలం 24 గంటలు, అంటే నెలలో 2 గంటల సమయం ఇస్తే సరిపోతుంది. రాష్ట్ర బాధ్యత తీసుకున్న వాళ్ళు కొంచెం అదన సమయం ఇచ్చి, అంటే వేద పండితులు విభాగం మీరు రాష్ట్ర బాధ్యత స్వీకరిస్తే అందరూ యావత్ ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి వేద పండితులందరినీ ఒక దగ్గరికి తీసుకురావడం, వాట్సాప్ గ్రూపుల ద్వారా కావచ్చు, ఇంకా సోషల్ మీడియా ద్వారా ఏ రకంగా అయినా కూడా ఈ 24 గంటల సమయదానంలో వారిని భాగస్వామ్యం చేయడం. ఈ సమయాన్ని దానం చేసి ఏం చేస్తారు, అసలు లక్ష్యం ఏంటి అనేది మనం చూసుకుంటే, మొదటగా వేద పండితుల విభాగం. ఈరోజు వేరే మతాల్లో కేవలం ఒక పవిత్ర గ్రంథం అనే పుస్తకాన్ని బట్టి పట్టి, దాన్ని అర్థం పర్థం లేకుండా బట్టి పట్టి ఈరోజు ఎంతో మా సుఖభోగాలు అనుభవిస్తూ దశమభాగం అంటూ ప్రజలను దోచుకు తింటూ వాళ్ళు మన హైందవ జాతిని కించపరుస్తూ ఉన్నారు. ప్రపంచంలో కేవలం 400 మంది వాటికన్ సిటీలో ఉన్నటువంటి పోపులు ప్రపంచంలో ఇంత క్రైస్తవాన్ని స్ప్రెడ్ చేస్తే, 7,80,00,000 మంది ఉన్న బ్రాహ్మణ్యంలో ఇంతమంది వేద పండితులు కలిస్తే ఎంత హైందవ జాతి అభివృద్ధి అవుతుందో ఆలోచించుకోండి. అయితే వేద పండితుల విభాగం ముఖ్య లక్ష్యం ఏంటంటే, మొదటిది, ఏ వేద పాఠశాలకు కూడా ఆర్థిక నిధులు లోటు లేకుండా యావత్ హైందవ జాతిని సమన్వయపరిచి వారి ద్వారా వేదనిధి సేకరణ చేసి ప్రతి వేద పాఠశాలకి, ఆఖరికి వేదం చదువుకునే పిల్లల కొబ్బరి నూనె దగ్గర నుంచి మొదలు పెడితే, వారి ఆహారం దగ్గర నుంచి మొదలు పెడితే, వారు పడుకోవడానికి దుప్పట్లతో సహా అది హైందవ జాతి సమన్వయంతో వేద పాఠశాలకు అందించడం. రెండవ విషయం, వేద పండితులు ప్రతి ఒక్కరూ కనీసము అంటే మనం వివిధ విభాగాల ద్వారా ఉచిత సేవలు అందించడం ద్వారా కొంత ఆర్థికంగా వారి ఖర్చు తగ్గించే ప్రయత్నం చేయడంతో పాటు మరి వివిధ మార్గాల ద్వారా ఆర్థిక అభివృద్ధి జరిగేటట్టుగా ప్రయత్నం చేసి మొత్తానికి ప్రతి వేద పండితుడు కనీసము ఒక నెలలో 1,00,000 రూపాయలు సంపాదించే ఆర్థిక పరిపుష్టిని కలగజేయడం. దానితో పాటు వేద పాఠశాలలు నడుపుతున్న వాళ్ళకి అలాగే వేద పండితులకి ఎవరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా, సామాజికంగా కానీ ఏ రకంగా కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మొత్తం ఒక రక్షణ కవచంగా మారి మిగతా విభాగాలతో సమన్వయపరిచి కాపాడుకోవడం. ఇది వేద పండితుల విభాగానికి సంబంధించినటువంటి లక్ష్యంగా ఉంటుంది. మీరు చేయవలసిందల్లా సంవత్సరంలో 24 గంటల్లో, నెలలో 2 గంటల్లో మీ వేద ప్రచారానికి సంబంధించింది యూట్యూబ్ ఛానల్స్ ద్వారా మీరు ప్రచారం చేయడం, అలాగే కొన్ని ధార్మిక కార్యక్రమాలు అందరూ కలిసి చేయడం. మీ వేద పాఠశాల ప్రచారానికి మన బ్రాహ్మణ విరాట్ పరివార్ ప్రతి రాష్ట్రంలో స్థాపించుతున్నటువంటి సుమారు 100 యూట్యూబ్ ఛానల్స్, 100కు పైగా యూట్యూబ్ ఛానల్స్ ప్రచారంలో మీకు సంపూర్ణ తోడ్పాటును అందిస్తాయి. ఆ తర్వాత ప్రధాన దేవాలయాల అర్చకులు. ఈరోజు చిన్న జిల్లా స్థాయి, గ్రామ స్థాయి చర్చిలో ఉండేటువంటి ఫాదర్ ఎవరో అందరికీ తెలుస్తుంది, కానీ జ్యోతిర్లింగ క్షేత్రాల ప్రధాన అర్చకులు అంటే హిందూ దేశంలో ఎవరికీ తెలియదు. అలాంటి దౌర్భాగ్య పరిస్థితిని నివారించడానికి ఈ దేవాలయాల ప్రధాన అర్చకులు వీరి గొప్పతనం ఏంటి, వీరు ఎంత స్వామివారికి కైంకర్యాలు చేశారు, వంశపారంపర్యంగా ఎంత సేవలు చేశారని వాళ్ళ గొప్పతనాన్ని యావత్ హైందవ జాతికి ప్రకటితం చేసి తప్పుడు విధానాల్లో తప్పుడు దొంగ బాబాలు, దొంగ స్వాముల వల్ల నష్టం కాకుండా ఏ ఏ ప్రధాన దేవాలయాలు ఎవరు అంటూ ఈ ప్రపంచానికి తెలియజేయడం, తద్వారా భక్తులు హైందవ జాతి మోసపోకుండా చూడడం ప్రధాన దేవాలయ అర్చక విభాగం వల్ల చేసేది అదే. మూడవది అర్చక విభాగం. ఈరోజు అర్చకులు పరిస్థితి అది గవర్నమెంట్లో తీసుకున్నా ప్రైవేట్లో తీసుకున్నా వారి పరిస్థితి చాలా దయనీయంగా మారింది. ఈఓ దగ్గర నుంచి ధార్మిక ధర్మకర్తలని అర్చకుని ఒక చీడపురుగులాగా, ఒక కుక్క కంటే హీనంగా చూస్తున్న ఈ దౌర్భాగ్య పరిస్థితి పోవాలని అర్చకో హరి సాక్షాత్ గుళ్ళో ఉన్న భగవంతుడికి ఆ శక్తి రావడానికి అర్చకుడే మూలం. ఆ అర్చకుడు గొప్పతనాన్ని తెలియజేస్తూ ఆ అర్చకులకి సంరక్షణగా ఉంటూ వివిధ విభాగాల సమన్వయంతో వాళ్లకున్న దైనందిక అవసరాలను తీర్చే పరిస్థితి ఏర్పరచడం కోసం అర్చక విభాగం. పురోహిత విభాగంలో పురానికి హితం చేసేవాడే పురోహితుడు. అలాంటి పురోహితుడి పరిస్థితి ఈరోజు ఎవరు పడితే వాళ్ళు పురోహిత వృత్తిలోకి రావడం వల్ల అసలు బ్రాహ్మణ పురోహితుడికే దిక్కు లేకుండా పోయింది. బ్రాహ్మణ పురోహితుడి గొప్పతనం ఏంటి, అసలు పౌరోహిత్యంలో ఉన్న గొప్పతనం ఏంటి అని యావత్ హైందవ జాతికి తెలియజేయడంతో పాటు పురోహితులపైన ఎలాంటి చిన్న ఇబ్బందులైనా వారికి సంరక్షణగా ఉండడం, దానితో పాటు పురోహితులకి కావలసిన అవసరాలు తీర్చే విధంగా ఈ పురోహిత పరివార్ అనేది పనిచేస్తుంది. దాని తర్వాత ధార్మిక పరివార్. ధార్మిక పరివార్లో జ్యోతిష్య పండితులు, వాస్తు పండితులు, అలాగే పంచాంగకర్తలు, ప్రవచనకర్తలు, వీరెవరెవరైతే బ్రాహ్మణ జాతికి సంబంధించిన వారిని ఉన్నారో వారిని యూట్యూబ్ మాధ్యమం ద్వారా, వివిధ ప్రచార మాధ్యమాల ద్వారా విస్తృత ప్రచారం కల్పించడంతో పాటు ఏదైతే నిజమైన ధార్మికతో ఈరోజు ఒక కన్ఫ్యూజన్, ఒక ఆందోళన అనేది హైందవ జాతిలో ఉంది, ఎవరు చెప్తే నమ్మాలి అని, ఆ కన్ఫ్యూజన్ నుంచి దూరం చేసి ఒక క్లారిటీగా ఒక శాస్త్రబద్ధమైన జ్ఞానాన్ని సమాజానికి అందించడానికి ఈ విభాగం కృషి చేస్తుంది. ఆఖరున ధార్మిక పీఠాల వ్యవస్థాపకులు, ఆధ్యాత్మిక పీఠాల వ్యవస్థాపకులు అందరూ కలిసి ఆధ్యాత్మిక సేవా పరివార్గా మనం ఏర్పాటు చేస్తున్నాం. దాని ముఖ్య లక్ష్యం ఏంటంటే ఈరోజు దొంగ స్వాముల వల్ల, దొంగ బాబాల వల్ల హైందవ జాతి ఆర్థిక మూలాలంతా అటువైపు తరలించబడి, కేవలం ఆర్థిక మూలాలు తరలించబడమే కాకుండా నిజాయితీగా సేవ చేస్తున్నటువంటి, ఆధ్యాత్మిక సేవ చేస్తున్నటువంటి వారికి చాలా అవమానాలు ఎదురవుతున్నాయి. అలాంటి దానికి అడ్డుకట్ట వేస్తూ నిజమైన ఆధ్యాత్మికవేత్తలు ఎవరో ప్రపంచానికి చాటడానికే ఈ యూట్యూబ్ మాధ్యమాల ద్వారా, వివిధ విభాగాల ద్వారా ప్రచారం చేయడంతో పాటు ఆధ్యాత్మిక వ్యవస్థల్ని హైందవ ధర్మ సంరక్షణ కోసం కృషి చేసే ఒక మహా శక్తిపీఠాల్లాగా మలచడమే దీని లక్ష్యం. ఇలా ఈ 6 విభాగాలు కలిసి వైదిక సమూహ పరివారగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా విస్తృత చర్చల తర్వాత అనేక ఉపయోగాలు ఈ విభాగాలకు కల్పించబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విభాగాలలో భాగస్వామ్యమై రాష్ట్ర బాధ్యతలు స్వీకరించి మన బ్రాహ్మణ జాతినంతా ఏకీకృతం చేయడానికి ముందుకు రావాల్సిందిగా ప్రార్థన చేస్తూ జై బ్రాహ్మణ, జై జై బ్రాహ్మణ.